మంచి అందరికంటే నాకు వార్నింగ్ ఇచ్చింది చెన్నారెడ్డి గారు. చెన్నారెడ్డి గారు మేకప్ రూమ్కి వచ్చేసి, ఆయనకు నచ్చలే మేకప్ రూమ్, మేకప్ రూమ్కి వచ్చేసి చెన్నారెడ్డి గారు ఏం చెప్పారంటే, నాకు ఇట్లాంటి ఇవన్నీ ఉండొద్దు, నెక్స్ట్ టైం చెప్పు అది ఇది అన్నారు. అనగానే నేను సడన్ నెక్స్ట్ డే వెళ్ళేసి మా డైరెక్టర్కి వెళ్ళి చెప్పాను, సార్ ఇట్లా అని అంటే ఇమ్మీడియట్గా అన్నీ చేంజ్ చేసి నెక్స్ట్ టైం రాగానే నన్ను పిలిచాడు. ఏడి ఆయన ఏడి అన్న నట రావే, ఓ వెరీ గుడ్ చేంజ్ చేయించావా అని నన్ను అడిగాడు చెన్నారెడ్డి గారు. తర్వాత ఇంకో రోజు అనుభవం ఏంటంటే, దీంట్లోనే దూరదర్శన్లో పొద్దున్నే సెవెన్ థర్టీ కంటే ఆ రోజుల్లో సోమాజిగూడలో గేట్ తెరిచారు. అప్పట్లో ఒకే వాచ్మెన్ గేట్ దగ్గర ఉండేవాడు. వచ్చేసింది వ్యాన్ వచ్చేసింది. నేను ఎయిట్ ఓ క్లాక్ నేను వెళ్ళినా. వెళ్ళేసరికి ఒకసారి మొత్తం నిండా కప్పుకొని పడుకున్నారు. అప్పట్లో నేను అనుకుంటా సీఎం కానీ ఏదో నలుగురు ఎంతోమంది ఉండేవాళ్ళు అప్పుడు, సెక్యూరిటీ ఏం లేదు. వచ్చి అరే ఏదిరాబాయ్ ఎవరు రాలేదు ఎవరు రాలేదు అని అంటే నేను చూసా అంజయ్య సార్ అని ఇమ్మీడియట్గా వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళకి చెప్పేసి మా సార్కి ఫోన్ చేసి, సార్ ఇట్లా వచ్చారు సార్ వచ్చారు అనగా నువ్వు you look after him అంటే క్యాంటీన్ వాళ్ళకి చేసి తొందర తొందరగా అంటే వెనక డోర్ తెరిచేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో రికార్డింగ్ స్టార్ట్ చేసి షాక్ అయిపోయాను ఆ రోజు అయితే. అందరికంటే ముందు వచ్చి కూర్చున్నారు సార్. వచ్చి కూర్చుంటే నేను షాక్ అయిపోయాను, ఇదేంటి ఇంత పొద్దున వచ్చారు, నన్ను రమ్మన్నారా భయ్య, నేను పొద్దున్నే వచ్చేసిన అని. తర్వాత ఇక అంత హ్యాపీగా ఆ రోజు రికార్డింగ్ అయిపోయింది. నేను ఆ మర్చిపోలేని సంఘటన అది.